ఒక్క సెంచరీతో ప్రధాని Modi ని ఆకర్షించాడు టీనేజ్ బ్యాటర్ Vaibhav Suryavanshi. రాజస్థాన్ రాయల్స్కు ప్రాతినిధ్యం వహిస్తున్న వైభవ్ IPL అరంగేట్రంలోనే సత్తా చాటాడు. IPL కెరీర్లో తొలి బంతికే సిక్స్ కొట్టాడు. మూడో మ్యాచ్లో గుజరాత్పై 35 బంతుల్లోనే భారీ శతకంతో చెలరేగాడు. దీంతో ఓవర్ నైట్లో స్టార్ క్రికెటర్గా మారాడు. ఏకంగా దేశ ప్రధాని Modi ని ఆకర్షించాడు. తాజాగా ప్రధాని Modi వైభవ్ బ్యాటింగ్ తీరును ప్రశంసించాడు. ఇంత చిన్న వయసులోనే వైభవ్ చాలానే సాధించాడు అన్నారు. వైభవ్ ఈ స్థాయికి ఎదగాడని ఎంతో కష్టపడ్డాడని పీఎం కొనియాడారు. అంతకుముందు Bihar ముఖ్యమంత్రి వైభవ్ని కలిసి 10 లక్షల చెక్ అందించిన విషయం తెలిసిందే. తన రాష్ట్రానికి చెందిన కుర్రాడు సాధించిన ఘనతను తమ రాష్ట్ర సక్సెస్ గా భావించారు సీఎం నితీష్ కుమార్. వైభవ్ భవిష్యత్తులో ఎంతో ఎత్తుకు ఎదుగుతాడని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అతనికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని సీఎం అన్నారు. ఇదిలా ఉంటే Bihar తొలిసారిగా జాతీయ క్రీడలకు ఆతిథ్యం ఇస్తుంది. మే 4 నుంచి 15 వరకు అక్కడ Khelor India Youth Games జరగనున్నాయి. ప్రధాన నగరాలు పాట్నా, రాజ్గీర్, గయా, భగల్పూర్, బెగుసరాయిలు ఈ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. మరోవైపు shooting, gymnastics, track cycling events Delhi వేదికగా జరగనున్నాయి. తాజాగా ప్రధాని Modi Khelor India Youth Games ను వర్చువల్ గా ప్రారంభించారు.